హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు అందరికైతే భోగి శుభాకాంక్షలు అండి. ఓకే ఫ్రెండ్స్, రండి ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే అదేనండి, ఇక్కడైతే మా నాన్న అయితే మా నాన్నకైతే పంట అయితే ఒక నాలుగు ఎకరాలు అయితే ఉందండి. నాలుగు ఎకరాల్లో ఇంకా మా నాన్న ఏమేమి వేసినాడు, అలాగే ఇంకా పంటలో వచ్చేసి ఏమేమి పంట పండించినాడు అనేది కూడా మీకు చూపిస్తానండి. మా రాయలసీమలో పద్ధతిలో అయితే పంటలు అయితే ఎలా పండిస్తారు ఏందనేది కూడా చూపిస్తామండి. ఎందుకంటే ప్రతిరోజు లేచి ఇంకా మేనైతే మా నాన్న అయితే పొలానికి అయితే వస్తాడండి. పొలానికి వచ్చిన తర్వాత ఏమో పొలం ఎలా ఉంది, పొలానికి నీళ్ళు కట్టుకోవాలా లేదంటే పొలం వాడిపోతుంది అనేది రోజు అయితే డైలీగా అయితే చూసుకుంటాడు ఫ్రెండ్స్. రండి చూద్దాం, తోట చూద్దాం. అలాగే మాడి తోట కూడా ఉంది దాంట్లోనే, ఆ మధ్యలోనే మాడి తోట ఉందండి. రండి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మాడి తోట, ఇక్కడైతే చూడండి మాడి తోట నుంచి అయితే ఆడికైతే ఉందండి. దాదాపు వచ్చేసి ఒక అర్ధ ఎకర అయితే ఉంటుందండి మాడి తోట అయితే. చూసారు కదా, ఇక్కడ చూడండి మనకైతే మాడి తోట మీద అయితే ఇంకా చెట్టు అయితే మాడి చెట్టు అయితే చూడండి పూత ఎలా ఉందో, బాగా చిక్కగా బాగుందండి పూత. ఎప్పుడు ఇంకా ఇలాగే కాయలు పండేదాకా అయితే పూత అయితే బాగా గట్టిగా నిలబడాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మనకి ఎక్కువ ఇప్పుడైతే మంచు ఎక్కువ కురుస్తుంది కాబట్టి మంచుకి వచ్చేసి ఈ పూత అనేది రాలిపోతుందండి. రాలిపోతే మళ్ళీ ఇబ్బంది పడతామండి. కాబట్టి ఇంకా మా నాన్న అయితే మా పూత రాలకుండా ఏం రాలకుండా ఇంకా కాయ అలాగే నిలబడేటట్టుగా చూడండి అక్కడక్కడ కాయలు అయితే కానొస్తున్నాయి. చిన్న చిన్న కాయలు అయితే కాసినాయి ఫ్రెండ్స్, కానొస్తున్నాయా? ఇగో పైన ఉండే చూడు, పైన చూడండి ఎంత చిన్న చిన్న కాయలు వచ్చేసినాయో. మామిడికాయలు అయితే వచ్చేసినాయి ఉగాది పండగ అయితే. ఇంకా ఉగాది పండగ ఎన్ని రోజులు ఉందండో మళ్ళీ తెలియదు. ఎన్ని రోజులు ఉంటుందిరా పండగ?
నెల ఉంటుందేమో, నెల ఉంటుంది.
ఒక నెల కాబట్టి ఎమ్మటైతే మనకైతే
నెల కానీ రెండు నెలలు రెండు నెలలు పడుతుందిలే.
కాయ అయితే అప్పుడైతే వచ్చిందండి. మా మా నాన్న వాళ్ళ చెట్లకైతే చూడండి, మామిడి చెట్లకైతే ఎలా పూత వచ్చిందో చూడండి. పూత మాత్రం ఎంత బాగుందో చూడండి, చిక్కగా అయితే పూత అయితే బాగుందండి. ఎక్కడ ఏమాత్రం రాలేదు చూడండి. కాకపోతే ఒక్క రవ్వ నల్లగా వాడిపోతున్నట్టు ఉంది, కానీ అది కూడా బాగుండి కాయ అయితే బాగా రావాలా అని అనుకుంటున్నాను నేనైతే. చూసారా, చెట్టు పురుగు పట్టకుండా ఏం పట్టకుండా అయితే మా నాన్న అయితే మందు అయితే కొట్టించాడండి. ఇక్కడ కానొస్తుంది కదా, ఇక్కడ నల్ల నల్ల మచ్చలు ఇలా కూడా ఇంకా రాకుండా పురుగు అయితే ఇక్కడైతే ఆకు అయితే తినేసింది ఫ్రెండ్స్. చూడండి ఎలా తినేసిందో చూశారు కదా. దీనికైతే ఇంకా మా ఆయన అయితే తోలుకొచ్చి మా నాన్న అయితే మందు అయితే కొట్టించాడండి. ఎందుకంటే ఇక్కడ ఈ ఉన్న తోట అర్ధ కొడుకులు అయితే ఉన్నారండి. ముగ్గురు కొడుకులకి వచ్చేసి ఇంకా అర్ధాకరలోనే మొత్తానికి అయితే వాళ్ళు ముగ్గురు కలిసి మెలిసి అయితే ఇంకా చేసుకుంటూ ఆమెనా ముగ్గురికి ఎన్ని కాయలు పండినా ముగ్గురికి అయితే సిరిసోగం అయితే ఇచ్చాడండి. అలాగే ఇంకా మాకే ఆడపిల్లలు అయితే ఇద్దరు ఉన్నామండి. ఆడపిల్లలకు కూడా వాళ్ళతో పాటు మాకు కూడా కాయలు అయితే ఇస్తాడు ఫ్రెండ్స్. రండి చూద్దాం. పంట అయితే చూడండి ఈ నుంచి ఆడ దాకా అయితే ఉంది మాడి తోట. అలాగే తోట నేను మాడి తోట అనేది మధ్యలో ఉందని చెప్పే కదండి. పక్కన చూశారు కదా వరి పంట కూడా ఉందండి. వరి వరి కూడా పండిస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, వరి చూడండి ఎలా పండించినారో. ఇదేమో మా తమ్ముడు అయితే వేసినాడు ఫ్రెండ్స్. ఇంకా మా నాన్న అలాగే మా తమ్ముడు ఇద్దరు కలిసి అయితే చేసినారు. మా నాన్న లేనిది మా తమ్ముడు లేడు. అలాగే ఇంకా మా తమ్ముడు అయితే మా నాన్న సపోర్ట్ తీసుకొని అయితే మా మా నాన్న ద్వారా అయితే మా తమ్ముడు అయితే ఇలా అయితే ఇంకా పంట అయితే వేసుకుంటూ ఆమె అయితే బాగా వాడు చక్కగా అయితే నాటించుకొని చూడండి పంట ఎలా చేసినాడో. చాలా అంటే చాలా బాగుంది పంట. చూశారు కదా వరి పంట ఎలా ఉందో. ఇక్కడ ఈ వతలేమో వరి పంట, మధ్యలో ఏమో మాడి తోట. ఆ వతలు కూడా చూపిస్తారండి. ఆ వతలు వచ్చేసి ఆ వతలు కూడా వరి పంటేనండి. కనిపిస్తుంది కదా అక్కడ మీకు తోట చూడండి, మధ్యలో తోట అయితే ఇలా ఉంది. బాగా బాగా ప్రకృతి కూడా బాగుందండి. మనకి ప్రకృతి కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మధ్యలో తోట ఉంది కాబట్టి చాలా బాగుంది నీట్గా. అది కాక ఇంకా కింద కూడా మా నాన్న చేద్దాం అయితే బాగా చేయించినాడండి. చూడండి ఎలా చేయించినాడో. మాడి తోట బాగా నీట్గా ఉండాలని చేద్దాం కూడా చేయించినాడు గడ్డి లేకుండా. కానీ సన్న సన్నగా అయితే మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఇక్కడ నేల చూడండి. మొత్తం అయితే ఇక్కడైతే పూత అయితే చూడండి మాడి తోటకి అయితే బాగా చిక్కగా వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి.
పచ్చడికాయల చెట్టు ఇది.
పచ్చడికాయలు చెట్టుందా?
ఉమ్.
ఓ ఇగో కాయలు వచ్చినాయి
బాగా వచ్చాయి దీనికి.
చూడండి. కాయలు అయితే అక్కడ వచ్చినాయి, మీకు కనపడవు అనుకుంటా. పైన పైన ఆకాశంలో కాసినట్టుండే కాయలు.
ఉమ్, కనపడినాయి.
చూసారు కదా ఫ్రెండ్స్ తోట అయితే ఎలా ఉందో. అదంతా తోటేనండి మాడి తోట. ఇక్కడ ఏందో దాడి చేసిందిలే పందులో ఎట్టట
ఏమబ్బా,
ఏందో దున్నేసింది చూడండి ఫ్రెండ్స్ ఎలా దున్నాయో. కట్ట అయితే బాగా పోసి పెట్టింటే కట్ట మాత్రం దున్ని పడేసింది.
పందులు కాదు, ట్రాక్టర్ ఏందో కోసినట్టున్నారు, తీసేసినారు. ఏందో ఇది
కాదు కాదు తీలే, నాన్ననే కట్ట పోసినాడు.
కట్ట ఇచ్చినాడు.
నీళ్ళు ఇట వచ్చంటే ఆమె కట్ట అదిగో తవ్వి ఇడ తవ్వి ఆమె ఆ కట్టకు పోసినారు అనమాట. ఆ వరి నీళ్ళని వాళ్ళకి రాకుండా ఆమె వేసినారు అనమాట. అలా అందుకో ఎర్రగా ఈరోజే వేసినట్టున్నాడు నాన్న.
ఉమ్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇదిగోండి వరి పంట అయితే ఇలా ఉంది చూడండి ఎలా ఉందో. ఈ నుంచి ఈ కాయ ఆ కాయ ఆ కాయ మొత్తం మూడు కాయలు అయితే వరి పంట అయితే వేసినాడండి. ఆవతల్లాగానే వేపించినాడు. ఇలా అయితే చేసినాడండి పంట అయితే వాడు. ఇంకా పంట చూసుకోవాలా, అలాగే ఇప్పుడు పుట్టిన పిల్లోని కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్ వాడైతే.
కావది
మీ మామదే, మీ మామ వేసినాడు.
యాదది ఎంత ఈ కొంచెం ఎంత
కొంచెం కాదు అంతా.
చూసారా ఫ్రెండ్స్, ఈ నుంచి అక్కడికైతే అక్కడ దాకా అయితే ఉందండి పంట అయితే, వరి పంట. ఆ అవతల ఇంకా వచ్చే ఆ అవతల కానొస్తుంది కదండి, ఆ అవతల మాడి చెట్లు కూడా అక్కడ కూడా చూపిస్తాను. అక్కడ ఏ ఏం పంట వేసినాడు అనేది కూడా చూపిస్తానండి మీకైతే. రండి చూద్దాం. ఇదిగో పూత చూడు ఎంత బాగుందో చూడండి, చెట్టుకి పూత చూడండి ఎంత బాగుందో, చిక్కగా, చాలా అంటే చాలా బాగుంది. మా తమ్ముడు అంటే చూసిన వాళ్ళే తోట అంటే ఏమో అనుకున్నా కానీ కానీ వచ్చి చూస్తే తోట చూడండి ఎంత ఎంత బాగుందో. అలాగే మీకు కూడా చూపిద్దామని నేనైతే ఇలా అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎలా ఉందో పూత అయితే, చాలా అంటే చాలా బాగుంది, నిండగా ఉంది పూత కూడా చిక్కగా.
మామిడికాయలు వచ్చినప్పుడు కూడా చూపెడతామని చెప్పు.
ఆ మామిడికాయలు కాసినప్పుడు కూడా చూపిస్తామండి. అలాగే ఇప్పుడు ఎందుకంటే పూతలు చూపిస్తున్నాం. అలాగే ఇక్కడ పిందెలు కూడా వచ్చినాయి చూడండి. ఎందుకంటే ఇది ఈ పంట అయితే తొందరగా వస్తుంది ఫ్రెండ్స్.
సంక్రాంతి పండగ, ఉగాది టయానికి మామిడికాయలు.
తొందరగా వచ్చేసిద్ది అది కాక, ఎందుకంటే ఈ మాడి చెట్లు తొందర కాపు, ముందు కాపు అనమాట. రెండు కాపులు వచ్చింది ఇది.
ఉమ్.
ఈ తోట ఏమో రెండు రెండు కాపులు అయితే వచ్చిద్దండి. ఒకసారి ఏమో ఇప్పుడు కాసిన తర్వాత మళ్ళీసారి ఇంకొకసారి కూడా వచ్చిద్ది, రెండు సార్లు వచ్చిద్ది పంట అయితే. రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బూజు కూడా పట్టలేదు, బాగుంది నీట్గా, చాలా బాగుంది నీట్గా, బాగా ప్రశాంతంగా ఉందబ్బా తోట.
ఉమ్.
చూడండి ఇదేమో ఇక్కడేమో ఇంకా ఇది కాలువ అయితే నీళ్ళు నీళ్ళు వచ్చేదానికి అండి, నీళ్ళు పోయేదానికి వచ్చేదానికి. నీళ్ళు వర్షం పడి బాగా వచ్చేటప్పుడు ఇంకా భూ అదేనండి పంటలు వేసేటప్పుడు పంటలలో కలిసిపోకుండా ఇలా అయితే కాలువ అయితే తీసినారండి ఇక్కడ మధ్యలో అయితే. నీళ్ళు పోయేటప్పుడు నీళ్ళు పోయేదందుకు అందుకని తీసి పెట్టినారు ఫ్రెండ్స్. ఇదైతే చూడండి ఎలా ఉందో పంట. చూసారా ఫ్రెండ్స్, అదైతే చేపల గుంత అండి. కాకపోతే ఇంకా మా నాన్నకి అమౌంట్ లేక ఇంకా మా నాన్న అయితే ఆడికి ఆపేసినాడు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అప్పుల పాలు కావడం మా నాన్నకు కూడా మా అమ్మకు కూడా ఇష్టం లేదండి. మా నాన్న ఇంత ముందుకు అప్పుల పాలు అయిపోయి ఇంకా ఉన్న అక్కడ కొండకేలు ఉన్న పొలాన్ని అయితే అమ్ముకున్నారండి. అలా మళ్ళా జరిగిద్దని ఇంకా మా నాన్న అయితే స్టాప్ చేసినాడు. మళ్ళీ మొదలు పెట్టాలనుకుంటున్నాడు, మళ్ళీ ఎప్పుడు మొదలు పెడతాడో ఏమో తెలియదు. ఒకవేళ మొదలు పెడితే మీకు మళ్ళీ చూపిస్తామండి అది కూడా. రండి చూద్దాం. ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే చూపించాం కదండి చేపల గుంత. ఇది కూడా ఒక ఎకరం ఉంటుంది కదా.
ఉమ్.
ఇది చిక్కుకుంటే అంతే, దీని పండ్లు తినరు తెలుసునా నీకు?
ఉమ్, తెలియదు నాకు. ఏం చెట్టు, చెట్టు పేరు ఏదో ఉంది.
ఏందో ఉంది, పెద్దోళ్ళకి తెలియాల. ఈ చెట్టు పేరు మీకు తెలిసింటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. కానీ దీని పండ్లు అయితే తింటామండి మేమైతే. ఇవి మాగినప్పుడు బాగా తీయగా ఉంటాయి పండ్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు అయితే బో తినేటోళ్ళం తినను. చేపల గుంట అయితే ఈ నుంచి ఆడ దాకా ఉంది చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది. కాకపోతే నీళ్ళు నీళ్ళైతే ఉన్నాయండి కొన్ని, కానీ నాన్న అయితే పట్టించుకోలేదు దాన్ని, ఇంకా అలాగే వదిలేసినాడు. ఇంకా మళ్ళీ పట్టించుకోవాలనుకున్నప్పుడు ఆయన అయితే ఇంకా కన్ఫంగా అయితే మళ్ళీ చేసినప్పుడు అయితే చూపిస్తానండి నేనైతే. అప్పుడు చేపలు ఎక్కువ వదిలి అవైనా చేపలు అయితే అలా నీళ్ళలో అయితే వదిలేసి బాగా అయితే ఇంకా తీసుకొచ్చి మరి సాకి బాగా చేసినప్పుడు అన్ని నీళ్ళు వచ్చినప్పుడు కొట్టుకుపోయినాయి ఫ్రెండ్స్, చేపలు మొత్తం కొట్టుకుపోయి ఆయన అయితే చాలా అంటే చాలా బాధపడినాడు. కట్ట మాత్రం ఈసారి బాగా ఊహించినాడులే.
ఉమ్.
చూడండి ఈసారి మళ్ళీ ఎటు జరిగిద్దో ఏమో తెలియదు ఫ్రెండ్స్. రండి ఇద్దండి పంట చూడండి ఎలా ఉందో. మనం ఇప్పుడు అక్కడి నుంచి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. తోట చూడండి అంత దూరం లోపు వస్తుంది కదా, ఆ వల్ల నుంచి అయితే ఈ వల్లకైతే వచ్చినాము చూడండి. ఇది మా ఇది తో ఈ చేను అంతా మా అబ్బా చేను అండి. ఇది మా జేజబ్బ చేను. అంటే మాకెళ్ళి అయితే మా నాన్న వాళ్ళ నాన్న అయితే జేజబ్బ అని అంటాము. మా జేజబ్బ వాళ్ళ చేను ఇది. కానీ ఇంకా వాళ్ళ కొడుకు అయితే ఇచ్చినాడు, ఇంకా ఆయన కొడుకు ఆయన కొడుకులకి ఇచ్చినాడు. అట్టా తరం తరం అయితే పోవాలి ఫ్రెండ్స్ ఇదైతే. ఇంకా చూడండి అక్కడైతే గో మా జేజబ్బ మా జేజని అయితే అక్కడనే గుడిచిపెట్టినారు ఫ్రెండ్స్. ఎందుకంటే సొంత పొలం కాబట్టి సొంత పొలంలోనే మా జేజని మా జేజబ్బని ఇంకా మా నాన్న సొంత పొలంలోనే పుడుచుకున్నాడు. అంటే వాళ్ళ కోరిక అనేది ఆయన నెరవేర్చినట్టు ఫ్రెండ్స్, పక్కన పుడచకుండా ఇక్కడనే పుడిచేసుకున్నాడు అనమాట. అండి మన సొంత పొలం ఉంటే మనకి ఎంతో బాగుంటుంది అన్నట్టు అలాగే మా జేజబ్బ అయితే నిలబెట్టినాడు అండి మొత్తానికైతే. ఇందో చూడండి ఆడొకటి ఆడొకటి అయితే మాడి మాడి చెట్టు అయితే ఉందండి. అలాగే ఇది ఎందుకంటే ఇంకా ఎవరైనా పనికి వచ్చే ఒకవేళ ఈ చెట్టు కింద కూర్చొని ఏమైనా మేము కానీ లేదంటే ఇంకా ఊరోళ్ళు కానీ వచ్చినప్పుడు ఆమె చెట్టు కింద అయితే కూర్చొని టిఫిన్లు పెట్టుకొని ఏమైనా అన్నం తిన్నకైతే ఇలా చెట్టు అయితే బాగా నీడగా ఉంటుందని ఇక్కడ కూడా వేసినాడు మా నాన్న. చూడండి మా చెట్టు
ఉమ్.
చూసారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా చేపల గుంట అయితే అవతల ఉంది. ఈ అవతలేమో వరి వరి పంట ఉందండి. ఇది మొత్తం అయితే ఆ నుంచి ఆడ దాకా అయితే ఇంకా మా నాన్న మా తమ్ముడు అయితే ఇద్దరు కలిసి అయితే చేసినారండి. పంట అయితే వేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ లాస్ట్కి అయితే మూడు చెట్లు అయితే ఉన్నాయండి.
చిత్తూరు కాయలు అంటారు దాన్ని.
ఇందులో ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్, ఇవి అయితే చిత్తూరుకాయలు అని అంటారండి. చూడండి మామిడికాయలు ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా లావు అవుతాయి ఫ్రెండ్స్. ఇంత లావు అయ్యి బాగా ఇంత పొడుగు అవుతాయి ఇవి, ఇంత సైజు ఇంత అవుతాయి బాగా. ఆ కాయలు అయితే చాలా బాగుంటాయి. తీయగు మాయిన అంటే బాగా తీయగా ఉంటాయండి. అలాగే ఇంకా ఏమో పుల్ల పుల్లగా ఉంటాయి పచ్చికాయలు అయితే. చూసారా ఫ్రెండ్స్ చిత్తూరు కాయలు ఎలా ఉన్నాయో. ఇదిగో ఆడుండే కానీ కానరావు. ఇదిగోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కాయ అయితే తొందరగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ చెట్టు కాయలు కూడా నిండా కాస్తాయి బాగా. చెట్టు ఎంత ఉందో అంత నిండగా అయితే కాస్తాయండి. దాదాపు వచ్చేసి ఎటు కాదన్నా ఒక పది మూటలు లాగా ఇచ్చదిలే చెట్టు,
ఇదే పది మూటలు రావులే,
ఆరు మూటలు వచ్చాయిలే,
ఒక ఐదు నాలుగు నాలుగు మూటల దాకా వచ్చాయి.
నాలుగు మూటలు లాగా వచ్చాయిలే. దండిగా వస్తాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వస్తాయి కాయలు. దీనికైతే ఎక్కువ నిండగా వస్తాయి. చూశారు కదా, ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు అయితే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ చెట్లు. ఇప్పుడు ఇంకా వచ్చేసి ఇవన్నీ అయితే మీకైతే చూపించామండి మేమైతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మేము ముందుంటాం. Okay bye.